ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనం నుండి 34వ వచనం వరకు. మరునాడు యేసు తన వద్దకు వచ్చుటను చూచి యోహాను, ఇదిగో లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల, నా తరువాత ఒక మనుష్యుడు రానున్నాడు, ఆయన నాకంటే శ్రేష్ఠుడు. ఏలయనా ఆయన నేను జన్మింపక పూర్వము నుండియే ఉన్నవాడు అని నేను పలికినది ఈయనను గూర్చియే. ఈయనను ఇజ్రాయేలుకు ఎరుక చేయుటకై నేను నీటితో బప్తిస్మము ఇచ్చుచున్నాను, కాని నేను ఆయనను ఎరుగనైతిని అని పలికెను. మరియు యోహాను, ఆత్మ పావురం వలె పరమండలము నుండి దిగివచ్చి ఆయనపై నిలిచి ఉండుటను చూచితిని. నేను ఆయనను ఎరుగనైతిని, కాని నీటితో బప్తిస్మమును ఇచ్చుటకు నన్ను పంపిన ప్రభు, నీవు ఎవరిపై ఆత్మ దిగివచ్చి ఉండుట చూచెదవో ఆయనయే పవిత్రాత్మతో జ్ఞానస్నానమిచ్చువాడు అని నాతో చెప్పెను. ఇప్పుడు నేను ఆయనను చూచితిని, ఆయనయే దేవుని కుమారుడు అని నేను సాక్ష్యమిచ్చుచున్నాను అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో బాప్తిస్మ యోహాను గారి యొక్క సాక్ష్యము గురించి ధ్యానం చేసుకుంటున్నాం. బాప్తిస్మ యోహాను గారు యేసు ప్రభుకి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు. తాను యేసు ప్రభువుని ప్రజలకు చూపిస్తున్నాడు. ఇదిగో లోక పాపను పరిహరించు దేవుని గొర్రెపిల్ల అని ప్రజలకు పరిచయం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా యేసు ప్రభుని ఇతరులకు చూపించాలి. యేసు ప్రభు గురించి ఇతరులకు తెలియచేయాలి. మన యొక్క మాటల ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా ప్రభు గురించి ఇతరులకు తెలియచేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నా తరువాత ఒక మనుషుడు రాబోతున్నాడు, ఆయన నాకంటే శ్రేష్ఠుడు అంటున్నాడు. తనను తాను తగ్గించుకుంటున్నాడు. నేను చాలా చిన్నవాడిని, ఆయన పాదరక్షకుల వారును ఇప్పుడుకైనను యోగ్యుడిని కాను అని యోహాను గారు తెలియజేస్తున్నాడు. మనం కూడా తగ్గింపు మనస్తత్వంతో జీవించాలి. ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారు. ఎందుకంటే ప్రభువే స్వయంగా చెప్పాడు, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును అని ప్రభువు తెలియచేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ లోకములో జీవించే మనము తగ్గింపు మనస్తత్వాన్ని కలిగి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి సువార్త ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు.
ప్రభా, బాప్తిస్మ యోహాను గారు నీ కుమారునికి సాక్ష్యమిచ్చి ఉన్నాడు. మేము కూడా ఈ భూలోకములో క్రీస్తుకు సాక్షులుగా జీవించే గొప్ప విశ్వాసాన్ని దయచేయండి. ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం. ప్రభా, మా కుటుంబాల్లోని యువతి యువకులను ఆశీర్వదించండి. వారికి కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, తెలివితేటలను ప్రసాదించండి. వారు బాగా చదువుకుని బంగారు భవిష్యత్తు పొందుకోవటానికి వారికి నీ యొక్క ఆత్మవరములను కుమ్మరించమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభా, ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.